దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీకు నా శుభాభివందనాలు. ఈరోజు కన్నీటి ప్రవక్త, దేవుని చేత ఏర్పరచబడిన ప్రవక్త అయిన యిర్మీయా గారి గురించి ధ్యానించుకుందాము. ఈ ఒక్క వాక్య ధ్యానం కొరకు చిన్న ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి యిర్మీయా గారి గురించి మాట్లాడుకున్నటకు నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. మాతో మీరు మాట్లాడమని, వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్న నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి యిర్మీయా గారి గురించి మరి మనం ఈరోజు మాట్లాడుకుందాము. యిర్మీయా గ్రంథము మరి ఒకటో అధ్యాయం ఒకటిలో చూసినట్లయితే యిర్మీయా గారు హిల్కియా కుమారుడు అనమాట. యిర్మీయా గారు మరి హిల్కియా కుమారుడు. మరి యిర్మీయా గారు ఆమోస్ కుమారుడైన యోషియా మరి రాజుగా ఉన్నప్పుడు మరి పదమూడవ సంవత్సరంన మరి యెహోవాకు మరి యిర్మీయాకు మరి ప్రత్యక్షమయ్యి మరి ఈ విధంగా మరి మాట్లాడుతున్నాడు అనమాట. దేవుడు యిర్మీయాను మరి ఏర్పరచుకుని ఆయన వాక్కును ప్రత్యక్షపరుస్తున్నాడు. మరి యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనంలో, మరి యిర్మీయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం రెండో వచనంలో చూసినట్లయితే మరి యిర్మీయా వాక్కును మరి ప్రత్యక్ష పరచబడిన ఆ యొక్క వాక్కును యిర్మీయా గారు ప్రకటిస్తున్నారనమాట. మరి రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో కూడా ముప్పై ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా మరి ఆయన నియమించిన ప్రవక్త అయిన యిర్మీయా మాట మరి వినకయు మరి తన్ను తాను తగ్గించుకొనకయు ఉండెను. మరి దేవుడు మరి యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నప్పుడు మరి వారు మరి యిర్మీయా మాట విన వినక మరి ఆ యొక్క మాటకు లోబడక మరి దేవుని దృష్టిలో మరి తను తాను తగ్గించుకొనక ఉంటున్నారనమాట. మరి ఆయన మరి మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్నాలుగు వచనంలో కూడా మరి ఆయనకు యిర్మీయాకు మరి మరి దేవుని యొక్క మరి వాక్కును ఆయన ప్రత్యక్షపరుస్తున్నాడు అనమాట. మరి దైవ వాక్కును మరి ప్రత్యక్షత కలిగిన వాడు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే, మరి యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే, మరి పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే, మరి పద్దెనిమిదో అధ్యాయము మరి ఒకటో వచనం చూసినట్లయితే మరి యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు మరి ప్రత్యక్షమైన వాక్కు. దేవుడు యిర్మీయాకు మరి తన యొక్క వాక్కును ప్రత్యక్షత కలిగిస్తున్నాడు అనమాట. మరి కలిగిస్తున్నప్పుడు మరి యిర్మీయాతో మరి దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు భయపడవద్దు, నేను బాలుడనని అనవద్దు, మరి నాకు మాట్లాడుటకు శక్తి చాలదని అనవద్దు, నేను నీకు తోడుగా ఉంటున్నానని మరి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. మరి తోడుగా ఉండి నీ నోటికి మరి నేను తోడుగా ఉండి నీ నోటి మాటల్లో నా నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నానని మరి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట.
యిర్మీయాకు. మరి యిర్మీయా గారు అయితే మరి భయపడినట్లుగా మరి ఇక్కడ కనిపిస్తుంది. కనిపించినప్పుడు నీవు గర్భము నుండి మరి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితినని మరి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగితిని అని మరి దేవుడు మరి మాట్లాడుతున్నాడు అనమాట. మాట్లాడినప్పుడు మరి యిర్మీయా గారు మరి దేవుని యొక్క మాటకు మరి విధేయుడయ్యి మరి దేవుడు చెప్పిన మరి ఆ యొక్క మాటను, ఆ యొక్క వాక్కును మరి ఆ యొక్క ప్రజలకు మరి తెలియచేస్తున్నాడు అనమాట. మరి ఏమని తెలియచేస్తున్నాడంటే, అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, ఉత్తర దిక్కు నుండి కీడు బయలుదేరి ఈ దేశ నివాసులందరి మీదకి వచ్చును. నేను ఉత్తర దిక్కునున్న మరి రాజ్యములను సర్వ వంశస్థులను పిలి పిలిచెదను. వారు మరి వచ్చి ప్రతివాడును యెరూషలేము గుమ్మములో మరి యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములకు ఎదురుగా యూదా పట్టణములకు మరి ఎదురుగా ఉన్న తన సింహాసనమును స్థాపింతురని మరి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. మరి కీడు వస్తుందని చెప్తున్నాడు. అందుకని మరి కీడు వస్తుందని యిర్మీయా గారితో మరి తన యొక్క వాక్కును మరి ప్రత్యక్షపరుస్తున్నాడు అనమాట. ప్రత్యక్షపరిచినప్పుడు మరి యిర్మీయాకు మరి తన యొక్క వాక్కును ప్రత్యక్షపరిచినప్పుడు యిర్మీయా గారు ఆ యొక్క వాక్కును మరి ఆ యొక్క ప్రజలకు మరి తెలియచేస్తున్నాడు అనమాట. మరి మరి ప్రభువును తెలియపరిచిన మరి ప్రవచనములు మరి పలుకుగా వాటిని అంగీకరించని వారి చేత మరి యిర్మీయా గారు మరి కొట్టబడుతున్నాడు అనమాట. మరి దేవుని యొక్క మరి వాక్కును ప్రత్యక్షపరిచినప్పుడు దేవుని యొక్క మరి ప్రత్యక్షతను గురించి మరి ఆ యొక్క మరి ప్రజలకు మరి కీడు రాబోతుందని మరి చెప్పినప్పుడు ఆ యొక్క ప్రజలు మరి ఆ యొక్క యిర్మీయా గారి మాటలు మరి ఆ యొక్క ప్రవచనాలు వినకుండా మరి వారిని అంగీకరించకుండా యిర్మీయా గారిని మరి కొడుతున్నారనమాట. మరి యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో చూసినట్లయితే, మరి యిర్మీయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం పదిహేను ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూసినట్లయితే, మరి ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీద గుమ్మమునొద్ద నుండి బొండులో అతన్ని వేయించెను. అధిపతులు యిర్మీయా మీద మరి కోపపడి అతని కొట్టి తాము బందీగృహముగా చేసి ఉన్న లేఖకుడైన యోనాతాను ఇంటిలో అతన్ని వేయించిరి. మరి యిర్మీయా చెరసాలలో వేయబడి అక్కడ అనేక దినములు ఉండెను. యిర్మీయా గారు దేవుని యొక్క మరి వాక్కును ప్రకటించడం వలన ఆయనను కొట్టి చెరసాలలో వేసి మరి ఆయనను బొండాలతో బిగించి ఆయనను ఎన్నో చిత్రహింసలు పెట్టారనమాట. ఆయనను యిర్మీయా మరి దేవుని యొక్క పరిచర్యను మరి ఆపలేదు. మరి బొండాలతో బిగించినప్పుడు కూడా యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయం రెండు మూడు వచనాల్లో కూడా ఆయనను మరి బొండాలతో వేసి మరి బిగించారనమాట. మరి ఈ యొక్క యిర్మీయా గారు మరి దేవుని యొద్ద విచారణ చేసిన ప్రవక్త. యిర్మీయా గ్రంథం మరి ఇరవై ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాల్లో మరి బబులోను రాజు అయిన మరి నెబుకద్నెజరు మరి మన మీద యుద్ధము చేయుచున్నాడని దేవుడు మనకు తోడై ఉన్నాడో లేదో దయచేసి మా నిమిత్తము యెహోవా చేత నీవు విచారణ చేయమని చెప్పుటకు యిర్మీయా యొద్దకు వారిని పంపగా యిర్మీయా యెహోవా యొద్ద విచారణ చేసెను. యిర్మీయా మరి విచారణ చేసిన ప్రవక్త అన్నమాట.
యిర్మీయా గారు మరి దేవుని యొద్ద విచారణ చేసే ప్రవక్తగా మనకి కనిపిస్తుంది అనమాట. యిర్మీయా గారు దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్త. మరి యిర్మీయా గారు మరి కన్నీటి ప్రవక్త. మరి ఆయన మరి చూసినట్లయితే మరి ఆయన ప్రార్థనలో పోరాడే ప్రవక్త, మరి కన్నీటి ప్రవక్త. మరి యిర్మీయా గ్రంథం మరి ముప్పై ఏడో అధ్యాయము మూడు ఆరు మూడు పదహారు వచనాలు చూసినట్లయితే, మరి నా యిర్మీయా గ్రంథం నలభై రెండో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే, మరి యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే, మరి యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడు నుండి మరి చూసినట్లయితే ఇరవై మూడు వరకు, మరి నా జనులలో హతమైన వారి గురించి నేను దివారాత్రము కన్నీరు విడుచుచు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళ మరి ఊటగాను ఉండునుగాక అని మరి మాట్లాడుతున్నారనమాట. యిర్మీయా గారు మరి మరి నా జనులలో హతమైన వారి గురించి మరి ఆయన కన్నీరు పెడుతున్నారనమాట. నా జనులు మరి హతమైపోతున్నారని ఆయన కన్నీరు పెడుతున్నారు. మరి ఆయన కన్ను కన్నీళ్ళ ఓటుగా ఉంటుందన్నమాట. ఆయన మరి తల జలమయముగా ఉంటుంది. మరి ఆయన దివారాత్రము ఆయన కన్నీరు కార్చి వారి కొరకు మరి అంగలారుస్తున్నాడు అనమాట. మరి యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో చూసినట్లయితే, మరి రోదన చే స్త్రీల కొరకు, మరి అంగలార్చు స్త్రీల కొరకు ఆయన కన్నీళ్లు మరి విడుస్తూ మరి ఆయన ప్రార్థన చేస్తున్నాడు అనమాట. మరి మన కన్ను మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగా, మరి మన కన్నురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలనని మరి యిర్మీయా గారు మరి రోదన చేస్తున్నాడు అనమాట. ప్రా మరి అందరికీ మరి ప్రకటన చేస్తున్నాడు అనమాట. వీధులలో పసిపిల్ల లేకుండా, రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకే మరణము మన కిటికీలకు ఎక్కుచున్నదని మరి రాజనగర్లో ప్రకటిస్తున్నాడు అనమాట. మరి యెహోవా వాక్కు మరి అనేక మందికి ప్రకటిస్తున్నాడు అనమాట అక్కడ. మరి రోదనము చేయుడి, ఇప్పటికైనాను రోదనము చేయుడి, ఇప్పటికైనాను కన్నీరు కార్చుడి. మరి మన మన వీధులలో పసిపిల్లలు లేకుండా, మరి రాజమార్గాలు యవనులు లేకుండా మరి నాశనం చేయుటకు మరి మరణము కిటికీలకు ఎక్కుచుందని మరి యిర్మీయా గారు మరి అంగలారుస్తున్నాడు అనమాట. రోదన చేసే స్త్రీలను కనుగొనుడి అని అంటున్నాడు. మరి ఆ మరి ఆ విధముగా మరి యిర్మీయా గారు ఎంతగానో కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మరి ప్రలాపిస్తూ మరి ఆ జనులైన హతమైన జనుల కొరకు, మరి రాబోతున్న మరి శ్రమ కొరకు మరి యిర్మీయా గారు ఎంతగానో మరి దేవుని సన్నిధిలో నిట్టూర్పులు విడుస్తున్నాడు అనమాట. కన్నీటి ప్రవక్తగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు అనమాట. మరి చూసినట్లయితే ప్రభు యొక్క వాక్కును ప్రకటించిన ప్రవక్తగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం రెండు పద రెండు మూడు పదమూడు వచనాల్లో చూసినట్లయితే, మరి ప్రవక్త అయిన యూదా ప్రజలందరిలోనూ యెరూషలేము నివాసులందరిలోనూ మరి ఆ యొక్క వాక్కును ప్రకటించెను. మరి ప్రవక్త అయిన యిర్మీయా గారు మరి యూదా ప్రజలందరిలోనూ యెరూషలేము నివాసులందరిలోనూ ఆ యొక్క దేవుని యొక్క వాక్కును ప్రకటిస్తున్నాడు అనమాట. మరి దేవుని కొరకు మరి చెరసాలైన శ్రమ అయినా మరి మరి కొరడాలతో కొట్టిన మరి ఎక్కడా కూడా వెనుక తిరగని ప్రవక్త ఈ యొక్క యిర్మీయా ప్రవక్త. యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము ఐదో వచనంలో మరి ముప్పై మూడవ అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే మరి యిర్మీయా గారు మరి చెరసాల్లో వేసిన, బొండాలతో బిగించిన, కొరడాలతో కొట్టించిన, మరి చీకటి గదుల్లో వేసిన మరి ఆ యొక్క దేవుని యొక్క వాక్కును ప్రకటించడం కానీ మరి ఆయన ఆపలేదనమాట. మరి అన్యజనుల గురించి మరి ప్రకటిస్తున్నాడు అనమాట. యెషయా గ్ర యిర్మీయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే యిర్మీయా గారు అన్యజనుల గురించి కూడా మరి ప్రకటిస్తున్నాడు అనమాట. ఈ విధంగా మరి యిర్మీయా గారు ఎన్నో శ్రమలు కలిగి మరి దేవుని పనికై వాడబడము ఆయన మానలేదు. మనం కూడా దేవుని పనిలో యిర్మీయా వలె, స్టెఫను వలె, మరి దేవుని కొరకు పనిచేసిన అనేకమైన ప్రార్థనా వీరుల వలె మరి దేవుని కొరకు మనము నిలబడే వారంగా ఉండాలి. ఆయన పరిచర్యలో పనిచేసే వారంగా ఉండాలి. ఆయన పనిలో మరి వాడబడే వారంగా ఉండాలి. అనేక మందిని దేవుని వైపు త్రిప్పే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్కును అనేక మందికి ప్రకటించే వారిగా ఉండాలి. దేవుని యొక్క సేవను ముందుకు తీసుకెళ్లే వారిగా ఉండాలి. కరువైన, శ్రమ అయినా, వస్త్రహీనత అయినా, మరి చెరసాల్లో వేయించిన, కొరడాలతో కొట్టించిన మరి యిర్మీయా గారు ఏ విధంగా వెనుదిరగకుండా మరి దేవుని యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగి వెళ్ళారో అదేవిధంగా మరి మనమందరము మరి ఏకమయ్యి దేవుని యొక్క పరిచర్యను మరి దేవుని యొక్క పనిని మరి అనేక మరి విధాలుగా మరి ముందుకు తీసుకెళ్లే వాళ్ళంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా మరి బోధించే వారంగా ఉండాలి. అలా మరి దేవుని యొక్క మరి సేవలో మరి అనేకమైన ఇబ్బందులు పడుతున్న వారిని బలపరిచే వారంగా ఉండాలి. దేవుని యొక్క సేవలో అనేక మంది మరి చేత మరి హింసించబడుతున్న వారిని మనం బలపరిచే వారంగా కూడా ఉండాలి. మరి ఈ విధంగా యిర్మీయా గారి వలె మరి అనేకమైన శ్రమలకు నిలిచి దేవుని యొక్క పరిచర్యలో మరి దేవుని యొక్క పనిలో మరి మనం అందరము ఏకమై దేవుని యొక్క పరిచర్యను ముందుకు తీసుకువెళ్దాం. యిర్మీయా గారి వలె మరి వెనుదిరగక మరి ప్రార్థనలో పట్టుదల కలిగి మరి మరి యొక్క మన కుటుంబాలలో మరి ఇంకనూ రక్షణ లేని వారి కొరకు మరి మన గ్రామాల్లో మన సమాజాల్లో మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీరు సంపూర్ణ భక్తి మాన్యతలు కలిగి మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, మరి ప్రభుత్వాల కొరకు, మరి అందరి కొరకు మరి ప్రార్థనలు విజ్ఞాపనలు చేయవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ దైవజనమా, మనమందరము యిర్మీయా గారి వలె మరి దేవుని యొక్క పరిచర్యలో మరి ముందుకు సాగిపోచు అనేక మందిని బలపరుస్తూ దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క భారాన్ని మనము దేవుని యొక్క కాడిని మోసే వారంగా ఉండాలని ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో ఈ మాటలు తెలియపరుస్తూ ఈ యొక్క కొద్ది మాటలు మీ అందరి వినికిడిలో మరి దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.